ఎల్డోరియా ప్రజలు రాజు అలిస్టర్పై నమ్మకంతో ఉన్నా కొన్ని ప్రశ్నలు ఇంకా వేధించేవే. ఆ రక్తసిక్త రాత్రి తర్వాత కోటలో ఎవరూ ఆ రహస్య దొంగతనాన్ని చర్చించలేదు. కాని కొన్ని అసాధారణ మార్పులు స్పష్టంగా కనిపించాయి. రాజు అలిస్టర్ ఒకప్పుడు తన ధైర్యానికి, పట్టుదలకి పేరుగాంచినవాడు ఇప్పుడు మరింత శాంతంగా, మృదువుగా మారిపోయాడు. అతని తీర్పులు ఇక హేమాహేమీలుగా కాక ప్రజాస్వామ్యబద్ధంగా మారాయి. అంతేకాదు, అతను చిన్నప్పటి స్నేహితులను, రక్షకులను కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు. ఈ మార్పులను గమనించిన కొన్ని మహాజనాలు అనుమానించసాగారు. నిజంగా అలిస్టర్ రాజ్యపాలన చేస్తున్నాడా? లేక అతని స్థానాన్ని మరొకరు తీసుకున్నారా? ఒక వృద్ధ మహర్షి కోట గోడల వెనుక ఒక పురాతన రహస్య గ్రంథాన్ని కనుగొన్నాడు. అందులో ఒక వాస్తవం రాసి ఉంది. రాజకుటుంబంలో ఒక ద్వంద్వ శాపముంది. ఎప్పుడైనా రాజుకు జతసోదరుడు జన్మిస్తే, వారు ఒకరిని మరొకరు అంతం చేయకపోతే రాజ్యానికి కలిగే విపత్తును ఏమీ లేకుండా నివారించలేరు. అలాగే కొన్ని గ్రామాలలో ప్రజలు ఇప్పటికీ అలిస్టర్ పోలిన వ్యక్తిని అడవులలో గమనించినట్టు చెబుతున్నారు. మరణించినదని అనుకున్న అతను ఇంకా బతికే ఉంటాడా? లేక అతను తన ప్రతీకారం కోసం మరలా రాబోతున్నాడా? సత్యం వెలుగులోకి వస్తుందా? లేక ఎల్డోరియా సింహాసనం ఇంకొన్ని రహస్యాలను మౌనంగా దాచుకుంటుందా? మరింత గూఢంగా, మరింత ఉత్కంఠగా కొనసాగింపు త్వరలో.